ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి మల్ కాటన్స్లో అలానే టస్సర్ ఫ్యాబ్రిక్స్లో beautiful collections budget friendly price రేంజెస్లో ఉంటాయండి. సో ఈ రీల్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైసెస్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ టస్సర్లో వచ్చేస్తుంది అనమాట. లైక్ ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్కి సింపుల్ అండ్ క్లాసీ లుక్లో జస్ట్ ₹1299 ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మనకి సెమీ టస్సర్లోనే చాలా బాగుంది. 3D digital print వచ్చేసి దుపట్టా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కాంట్రాస్ట్ బాటమ్తో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ₹1299 ప్రైస్ రేంజ్లోనే M to XXL sizes available ఉంటాయి. సో ఇలాంటి ప్యూర్ మల్ కాటన్లో అండి. మల్ కాటన్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఇలాంటి beautiful hand work and embroidery works తోటి దుపట్టాస్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసాయి. సో ఫ్రాక్ స్టైల్లో ఇవి కూడా అండి రీజనబుల్ ప్రైస్ నుంచి మనకి ప్రీమియం రేంజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి just 1299, M to XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ప్రీమియం మల్ కాటన్లో యాప్లిక్ వర్క్ డీటెయిలింగ్తో వచ్చేస్తుంది. సో 3/4 హ్యాండ్స్, మనకి కిందన కూడా యాప్లిక్ వర్క్తో పాటు హ్యాండ్ వర్క్ని హైలైట్ చేశారు. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ బుటీస్తో అయితే వస్తుంది అనమాట. 2050 రూపీస్లో ప్రీమియం మల్ కాటన్లో M to XXL sizes ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, చాలా grand and premium piece. So ఇలా పింటెక్స్ వర్క్ని హైలైట్ చేస్తూ ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ని అయితే హైలైట్ చేస్తారు. అండ్ ఈవెన్ బాటమ్ కూడా మనకి సేమ్ కలర్ బాటమ్, షిఫాన్ దుపట్టా వస్తుంది అనమాట. Premium piece, ₹2550, M to XXL sizes ఉంటాయి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కవర్ చేస్తూ ఫుల్ లెంత్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని క్లియర్గా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజెస్లో అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా గ్రాండ్ పీస్, బట్ ప్రైస్ అయితే మార్కెట్తో పోల్చుకుంటే రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 1999 ప్రైస్ రేంజెస్లో అనమాట. సో ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయండి. ఇలాంటి ప్రీమియం త్రీ పీస్ సెట్స్తో పాటు సో ఇలాంటి casual daily wear two piece సెట్స్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ని కవర్ చేస్తూ ఫుల్ లెంత్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చెక్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. సో ఆఫ్లైన్ స్టోర్ అయితే లేదు. ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తున్నారు కాబట్టి రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయన్నమాట. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మనం జగతీశ్రీ కలెక్షన్స్ నుంచి చూస్తున్నామండి. మియాపూర్లో ఉంటారనమాట. సో ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. Thank you.